శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలతో కన్యారాశి వారికి మార్చి 30 తారీఖు నుంచి ఏప్రిల్ 5వ తారీఖు మధ్యలో జరిగే వారఫలాలు ఇవి. ఈ సంవత్సరంలో తొలి వారం కాబట్టి ఈ ప్రభావం ఇంచుమించుగా సంవత్సరం అంతా కూడా ఈ రాశి వారి మీద ఉంటుంది. ఏదైనా కన్యా రాశి వారు ఏ విషయాన్నైనా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంటారు. తెలిసిన విషయాన్ని 10 మందికి వారి అవసరమైనప్పుడు అందజేయడం జరుగుతూ ఉంటుంది. సో అందుకే వీరి యొక్క ఆలోచనలు, తెలివితేటలు ఇతరులకి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. సహజంగా ఇది రాశి చక్రంలో 6వ రాశి అవ్వడం వల్ల ఇది ఎంతసేపు కూడా సర్వీస్ చేయడానికో ఇతరులని అభివృద్ధి చేయడానికో పనిచేస్తూ ఉంటుంది. ఒకవేళ ఈవెన్ తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని బాగా చదివించి వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావడం, ఈ విధంగానే వీళ్ళ సర్వీస్ అంతా కూడా ఆధారపడుతూ ఉంటుంది. జీవితంలో వీళ్ళు ఒకరిని గొప్పవారిని చేయడం తప్ప వీరు ఎప్పుడూ కూడా గొప్పవారు కాలేకపోతుంటారు. సో ఎవరో ఒకరు నూటికో కోటికో ఈ రాశిలో జన్మించి మంచి పేరు తెచ్చుకున్నప్పుడు కూడా అందులో కూడా కొంత త్యాగం కనబడుతూ ఉంటుంది. అందువలన ఈ కన్యా రాశి వారికి మరి ఇప్పుడు గ్రహస్థితి రాశ్యాధిపతి దశమాధిపతి బుధుడు రవితో కలిసి ఏర్పడినటువంటి యోగం. ఎప్పుడన్నా సరే దశమ స్థానాధిపతికి 12వ స్థానాధిపతి కలిస్తే వృత్తిలో మార్పు రావడం జరుగుతుంది, ట్రాన్స్ఫర్లు అవడం జరుగుతుంది. ఒక వృత్తి మాని వేరే వృత్తిలో ప్రవేశిస్తాడు. వ్యాపారస్తుడైతే మొత్తం సున్నా అయిపోయి రోడ్డు మీద పడడం జరుగుతుంది. అయితే ఇవి శీఘ్రంగా ప్రయాణించే గ్రహాలు కాబట్టి ఈ కలయిక ఏంటంటే ఉద్యోగంలో కొన్ని మార్పులు తీసుకురావడం జరుగుతుంది. ఇదంతా సప్తమ భావం మీద ఏర్పడింది. సో దానివల్ల ఏంటంటే ఇది ఎక్కువగా వృత్తి సంబంధించిన విషయాల మీద, అలాగే భార్యాభర్తలు వైవాహిక జీవితం, అలాగే ఏదన్నా ఎఫైర్సు, అటాచ్మెంట్సు, పరిచయాలు ఉంటే వాటి మీద ప్రభావం చూపుతుంది. బట్ ఏదైనా ఈ సమయంలో భార్యాభర్తల మధ్య చాలా మనస్పర్ధలు, విభేదాలు రావడం జరుగుతుంది. వ్యాపార పార్ట్నర్స్ మధ్య కూడా జరుగుతూ ఉంటాయి. సో ఏదైనా కన్యారాశి కన్యాలగ్నం వారి రాజీ పడాలి తప్ప అవతల వాళ్ళు పెద్దగా రాజీ పడరు. కాబట్టి కొన్నాళ్ళు మీరు వెయిట్ చేయడం మంచిది. ఎందుకంటే రాహు, శని, రవి ఇవన్నీ సెపరేటివ్ ప్లానెట్స్ అన్నమాట. ఈ గ్రహాలు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని దూరం చేస్తుంటాయి. అందుకని భార్యతో కానీ భర్తతో కానీ అభిప్రాయ భేదాలు వస్తాయి.
అలాగే గురు భాగ్యస్థానంలో ఉండడం చాలా వరకు జాతకుడిని చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా సంస్కారవంతంగా, ముఖ్యంగా విద్యార్థులకి ఇది బాగా ఉపయోగపడుతుంది. విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదువుకొని రేపు రాబోయే పోటీ పరీక్షల్లో పోటీ పడితే విద్యలో మాత్రం చాలా 100% రిజల్ట్స్ స్థాపించే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ కన్యారాశి కన్యాలగ్నం వారు మెడికల్ వైపు ఎక్కువగా వారి యొక్క ఇంట్రెస్ట్ ఉంటుంటుంది. అటువంటి వారికి ఈ యొక్క అవకాశాలు చాలా బాగా పనిచేస్తాయి. అంటే ఎక్కువగా ఈ మెడికల్ ఉండే సీట్లేమో సుమారుగా ఒక 3000 ఎన్నో ఉంటాయి. పోటీ పడేవారేమో 2 లక్షల మంది ఉంటారు. అంటే కేవలం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అందువల్ల ఈ కన్యారాశి కన్యాలగ్నం వారు మీరేదో మెడికల్ సీటు వచ్చేద్దన్నారండి రాలేదు అని చెప్పడానికి వీలు, ఎందుకంటే మీరు కష్టపడి బాగా పోటీ పడాలి, అంత కాంపిటీషన్ ఉంటుంది. ఒక విధంగా అదేదో మనం చెప్పినంత మాత్రాన ఏమీ రాదు. మీలో టాలెంట్ ఉండి మీరు కష్టపడితే కంపల్సరీగా వస్తుంది. బట్ ఏదైనా కన్యారాశి కన్యాలగ్నం వారికి జీవితంలో ఏది కూడా సునాయాసంగా రాదు. ఈవెన్ మీకు పేరెంట్స్ కూడా మీకు అంతగా మీకు హెల్ప్ చేయలేకపోతుంటారు. ఏదైనా మీరు కష్టపడి సాధిస్తేనే వస్తుంది తప్ప జాతకంలో ఉంది, వారఫలాలు చెప్పారు, సిద్ధాంతి గారు అన్నారంటే మాత్రం అవి మీ కలలుగానే మిగులుతాయి తప్ప జరిగేది మాత్రం శూన్యం. కాబట్టి అంటే ఇది సహజంగా 6వ రాశి కాబట్టి కంపల్సరీగా ఈ రాశిలో జన్మించిన వారు స్ట్రగుల్ అవడానికే పుట్టడం జరిగింది. ఆ స్ట్రగుల్లోనే ఆనందాన్ని ఎత్తుక్కోవాలి తప్ప కొత్తగా ఎవడో వచ్చి మీకు సంతోషాన్ని ఆనందించే అవకాశం లేదు. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ 89 నుంచి, అంటే 1989 నుంచి 1995 అంటే ఇంచుమించు ఈ 30, 28, 26, ఇంకా 32, 34, 36 పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా 6వ తారీఖు ఏప్రిల్ నెలలో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి.
కళ్యాణం అయి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికి వచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల 100% కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.